ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము ఆరో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు. ప్రియులారా, ఈ వచనము ప్రారంభములో ఇలా ఉంది, కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు. కాబట్టి అనే మాట ఇక్కడ రాయబడుతూ వచ్చింది. కాబట్టి అంటే ప్రియులారా, కాబట్టి అనేటువంటి మాట ఎందుకు ఉపయోగించబడుతూ వచ్చింది? దానికి ముందు ఒక మాట ఇక్కడ రాయబడుతూ ఉంది. ఐదో వచనంలో, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎడబాయను. ప్రియులారా, ఈ మాట దేవుడు సెలవిస్తూ వచ్చినటువంటి మాట, వాగ్దానం చేసినటువంటి మాట. కాబట్టి దేవుడు మనలను విడువకుండా ఎడబాయకుండా ఉన్నట్లయితే, దేవుడు మనకు సహాయకుడుగా ఉన్నట్లయితే మనము భయపడవలసినటువంటి అవసరం లేదు. ఏ మనుషుడికి కూడా, ఏ నరమాత్రుడు ఏ నరమాత్రుడు కూడా మనము భయపడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే వారు కూడా సామాన్యమైనటువంటి వారే, మనము భయపడవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి ప్రియులరా, ఇక్కడ మనం చూసుకున్నటువంటి మాటలో, నేను నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు. ప్రియులారా, దేవుడు మనలను విడిచిపెట్టకుండా ఉన్నట్లయితే, లేకపోతే దేవుడు మన పక్షముగా ఉన్నట్లయితే మనము భయపడవలసినటువంటి అవసరం లేదు. ప్రియులారా, ఈ మాట మరి ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మొట్టమొదటిసారిగా మరి యాకోబుతో చెప్పాడు. ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదో వచనము పదిహేనో వచనంలో దేవుడు ఇలా చెప్తూ వచ్చాడు. ఏమిటంటే, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను.
ప్రియులారా, మనము యాకోబు యొక్క జీవితాన్ని కొద్దిగా మనము ధ్యానం చేసినట్లయితే, యాకోబు తన అన్నైనటువంటి ఏశావుకు రావలసినటువంటి ఆశీర్వాదమును మోసం చేసి తన తండ్రి అయినటువంటి ఇస్సాకు దగ్గర నుండి తీసుకుంటాడు. చూసారా? అయితే ఏశావు కోపముతో యాకోబుకు హాని చేయాలని అనుకున్నప్పుడు యాకోబు పారిపోతాడు. హారానులో ఉన్నటువంటి తన మామైనటువంటి లాబాను దగ్గరకు పారిపోతాడు. ఈ పారిపోయేటువంటి తరుణంలో, ఈ మార్గ మధ్యలో దేవుడు ఒక కల ద్వారా యాకోబుతో మాట్లాడతాడు. అదంతా కూడా ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఉంది. తర్వాత దేవుడు మాట్లాడిన తర్వాత యాకోబు తన మామ అయినటువంటి లాబాను దగ్గరకు వెళతాడు, హారానుకు వెళతాడు. హారానులో దాదాపు ఇరవై సంవత్సరాలు ఉంటాడు. అయినప్పటికీ ఈ ఇరవై సంవత్సరాలు కూడా లాబాను దగ్గర ఉన్న కాలమంతా కూడా దేవుడు యాకోబు పక్షముగా ఉండి యాకోబును కాపాడుతూ వచ్చాడు. చూసారా ప్రియులారా, దేవుడు యాకోబు పక్షముగా ఉండి ఎలా కాపాడుతూ వచ్చాడు. ఎన్ని విధాలుగా యాకోబు అపాయకరమైనటువంటి పరిస్థితుల్లో, ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినప్పటికీ దేవుడు యాకోబు పక్షముగా ఉండి తనను ఎట్లా కాపాడుతూ వచ్చాడు, ఏ విధంగా ప్రభువు యాకోబుకు సహాయం చేస్తూ వచ్చాడో ప్రియులారా మనము గమనిస్తూ వచ్చినట్లయితే, లాబాను లాబాను దగ్గర యాకోబు పనిచేస్తూ ఉన్నాడు. పనిచేస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, లాబాను యాకోబును ఎన్నోసార్లు మోసం చేస్తూ వచ్చాడు. మొట్టమొదటిసారి తనకు లేయాను ఇచ్చాడు, రాహేలుకు బదులుగా లేయాను ఇచ్చాడు. అక్కడ మోసం చేశాడు. ఆ తర్వాత మరలా ఏడు సంవత్సరాలు ఆయన కొలువు చేస్తూ వచ్చాడు. లేయా కోసం ఏడు సంవత్సరాలు, రాహేలు కోసం ఏడు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు అక్కడ కొలువు చేస్తూ వచ్చాడు. ప్రియులారా, అంతేకాదు, యాకో యాకోబును లాబాను దాదాపు పదిసార్లు జీతం మారుస్తూ వచ్చాడు. చూసారా ఎంతగా మోసం చేస్తూ వచ్చాడు లాబాను యాకోబుని. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఏదైనా కానీ ప్రియులారా, మరి క్రూర జంతువు ఏదైనా వచ్చి ఆ పొట్టేలునో గొర్రెనో మేకనో తీసుకుని వెళ్ళిందనుకోండి, మరి ఆ నష్టము కూడా యాకోబే భరించేవాడు. అంతగా తను ప్రియులారా బాధ పెట్టబడుతూ వచ్చాడు. అయినా కానీ దేవుడు తనిచ్చినటువంటి మాటను బట్టి యాకోబును కాపాడుతూ వచ్చాడు. యాకోబు పక్షముగా ఉంటూ వచ్చాడు. సరే, ఇరవై సంవత్సరాలు అయిపోయింది. యాకోబు దేవుని యొక్క మాట చొప్పున తన తండ్రి దగ్గరకు వెళ్ళాలని బయలుదేరి వెళుతూ వచ్చాడు. వెళుతూ ఉన్నప్పుడు యాకోబు వెళ్ళిపోతున్నాడని లాబానుకు తెలిసినప్పుడు లాబాను కొంతమంది జనాన్ని, తన సొంత జనాలను తీసుకొని యాకోబు మీదకు వెళ్ళాడు. అయితే ప్రియులారా, యాకోబు మీదకి వెళుతూ ఉంటే దేవుడు కలలో లాబానుతో మాట్లాడుతూ వచ్చాడు. జాగ్రత్త, యాకోబుతో ఎక్కువ తక్కువ మాట్లాడొద్దు, జాగ్రత్త అని హెచ్చరించాడు. ప్రియులారా, మరి యాకోబు దేవుడు యాకోబు పక్షంగా ఉండటం ద్వారా మరి లాబాను చేతిలో నుండి తప్పించబడుతూ వచ్చాడు. మరి లాబాను చేతిలో నుండి తప్పించబడిన తర్వాత ఇంకా ముందుకు వస్తూ ఉంటే ఏశావు నాలుగు వందల మందితో యాకోబును ఎదుర్కొంటూ ఉన్నాడు. యాకోబు దగ్గరకు వస్తూ ఉన్నాడు. ఇకప్పుడు ఎంతో భయపడిపోయాడు. దేవుని సన్నిధిలో మరి యబ్బోకు రేవు దగ్గర ప్రార్థన చేస్తూ రాత్రంతా దేవునితో పెనుగులాడుతూ వచ్చాడు. చూసారా, నాలుగు వందల మందితో వచ్చి ఎక్కడ చంపివేస్తాడో అనేటువంటి భయముతో ప్రియులారా యాకోబు ఎంతో భయముతో యబ్బోకు రేవులో దేవునితో పెనుగులాడుతూ వచ్చాడు. అయితే దేవుడు తన పక్షముగా ఉండి ఆయనను విడిచిపెట్టకుండా సహాయం చేస్తూ వచ్చాడు. ఏశావు యాకోబుతో సమాధానపడినట్లుగా, లేకపోతే యాకోబు ఏశావుతో సమాధానపడినట్లుగా వారిద్దరి మధ్య సమాధానం ఏర్పాటు చేయబడుతూ వచ్చింది. ఇది కేవలం దేవుడే చేశాడు. దేవుడే సహాయకుడుగా ఉండి వారిద్దరి మధ్య మరి సమాధానం కలుగు చేశాడు. శత్రుత్వం తీసివేయబడి అక్కడ సమాధానము కలుగుతూ వచ్చింది. చూశారా, దేవుడు నాకు సహాయుడు అంటే దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు ఏ విధంగా కాపాడుతూ ఉన్నాడో మనుషుల యొక్క చేతుల్లో నుండి, మనుషుల బారి నుండి ఏ విధంగా తన దాసుడైనటువంటి యాకోబును కాపాడుతూ ఉన్నాడో చూడండి. అంతేకాదు ప్రియులారా, మరి అక్కడి నుంచి కొంత దూరం వెళ్ళిన తర్వాత షెకెంకు వచ్చాడు. షెకెంకు వచ్చిన తర్వాత అక్కడేం జరిగింది? అక్కడ పెద్ద మరి ప్రమాదం జరుగుతూ వచ్చింది. ఏంటి, లేయా మరి లేయా కుమార్తె అయినటువంటి దీనా షెకెము మరి ఆమెను పాడు చేస్తూ వచ్చినప్పుడు ఆ సంగతి దీనా అన్నలకు విని అన్నలకు తెలిసినప్పుడు అన్నలు మరి షెకెము మీదకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మగవారిని అందరినీ చంపివేస్తూ వచ్చాడు. ఇంకేముంది, ఇంకా చుట్టుపక్కల దేశాల్లో ఉన్నటువంటి వారు అందరూ కూడా మరి ఏం చేస్తారో అని యాకోబు భయపడిపోతూ వచ్చాడు.
అమ్మో, ఇంక నా పని అయిపోయింది, ఇంక నా పని అయిపోయింది, వీళ్ళందరూ నా మీదకి వచ్చేస్తారు, ఇంక నన్ను చంపేస్తారు అని యాకోబు ప్రియులారా భయపడిపోతూ వచ్చాడు. అయితే ప్రియులారా, అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట ఏమిటంటే, దేవుని భయము ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరి మీదకు వచ్చినప్పుడు వారందరి కళ్ళ ముందు యాకోబు బయలుదేరి తన ప్రజలతో పాటు వెళుతూ ఉంటే ఎవ్వరు కూడా ఒక్క మాట మాట్లాడలేకపోయారు. చూసారా, దేవుడు యాకోబు పక్షముగా ఉండి యాకోబుకు ఎలా సహాయము చేస్తూ వచ్చాడో. ఏ మనుషుడు కూడా తనకు హాని చేయటానికి ముందుకు రాలేదు, తనను ఒక మాట మాట్లాడటానికి కూడా ముందుకు రాలేదు. కాబట్టి ప్రియులారా, అందుకనే దేవుడు నాకు సహాయుడు, ప్రభువు నాకు సహాయుడు, నరమాత్రులు నాకేం చేస్తారు అని ప్రియులారా మరి ఎంతో ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి నేను భయపడను, నేను భయపడను. ప్రియులారా చూసారా? కాబట్టి ఆ తర్వాత ముప్పై రెండవ అధ్యాయం, ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం పదో వచనంలో యాకోబు అంటాడు, నేను చేతికర్రతో వెళ్ళాను హారానుకు, అయితే నేను ఇప్పుడు అక్కడి నుంచి వస్తూ రెండు గుంపులుగా చేయబడుతూ వచ్చాను, విస్తారంగా ఆశీర్వదించబడుతూ వచ్చాడు. దేవుడు ఒక వ్యక్తి పక్షముగా ఉన్నప్పుడు, ఒక వ్యక్తికి సహాయకుడుగా ఉన్నప్పుడు ఎంతగా దేవుడు ఆశీర్వాదంలోనికి తీసుకొని వస్తాడు. భౌతికంగా ఆశీర్వదిస్తాడు, ఆధ్యాత్మికంగా కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. యాకోబు కూడా మరి భౌతికంగా ఆశీర్వదించబడ్డాడు, ఆధ్యాత్మికంగా కూడా ఆశీర్వదించబడ్డాడు. యబ్బోకు రేవు దగ్గర నీవు ఇక నుంచి యాకోబు అనబడవు, ఇశ్రాయేలు అనబడతావు అని చెప్పి ప్రియులారా ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదం కూడా దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, నువ్వెందుకు భయపడుతూ ఉన్నావు? ఈ మనుషులు నన్ను ఏం చేస్తారో, అయ్యో వీళ్ళు నా నా యొక్క మరి సాక్ష్యం పాడు చేస్తున్నారే, నా మీద నింద వేసి నా గురించి అనేకులకు చెడుగా ప్రచారం చేస్తున్నారే, ఇక నా పని అయిపోయింది, ఇప్పుడు నన్ను ఎవరు నమ్మరు, నా పని అయిపోయింది, ఇక నా నేను ఇక తిరిగి నేను కోలుకోలేను అని భయపడుతున్నావా? లేకపోతే నీ సొంత తల్లిదండ్రులే, లేకపోతే నీ సొంత అన్నదమ్ములే నీకు విరోధముగా లేచి నీ మీద మరి కక్షగట్టి నిన్ను బాధిస్తూ ఉన్నారా, వేదన పెడుతూ ఉన్నారా? ప్రియులారా, లేకపోతే నీ బంధువులో, నీ స్నేహితులో, నీ రక్త సంబంధికులో నిన్ను ఇబ్బంది పెడుతూ అనేక విధాలుగా నీకు ప్రమాదము మరి నష్టపరచాలని నిన్ను అనేక విధాలుగా బాధిస్తూ ఉన్నారా? ప్రియులారా, యాకోబు పక్షముగా దేవుడు ఉండి యాకోబుని ఎలా కాపాడుతూ వచ్చాడో, యాకోబును ఏ విధముగా సంరక్షించి కాపాడుతూ వచ్చాడో ఈ దేవుడు నిన్ను కూడా కాపాడుతాడు. ఈ దేవుడు నిన్ను కూడా భద్రం చేస్తాడు. మనుషులతో సమాధానమిస్తాడు. నిన్ను భద్రం చేసి నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు. కాబట్టి ప్రియులారా, నువ్వు ఎందుకు భయపడుతూ ఉన్నావు? నువ్వు భయపడవలసిన అవసరం లేదు. నీవు కూడా ఈ వాగ్దానాన్ని కోరుకోవచ్చు. అవును, దేవుడు నాకు సహాయుడు, దేవుడు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రులు నాకేం చేస్తారు, ఏ నరుడు కూడా నన్ను ఏమీ చేయలేడు. నీవు కూడా ధైర్యంగా చెప్పవచ్చు. నీ ధైర్యము, నీ విశ్వాసము, నీ నమ్మిక ఆ విధంగా నీకు సహాయం చేస్తుంది, నిన్ను కాపాడుతుంది. దేవుడు కూడా నీ నిన్ను కాపాడి భద్రపరిచి ఆధ్యాత్మికంగాను భౌతికంగాను దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అలాగే దేవుడు నీకు సహాయం చేయనుగాక. ప్రియమైన తండ్రి, మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. యేసు ప్రభా, నీ వాక్యము ద్వారా తండ్రి మీరు మాట్లాడుతూ వచ్చినందుకు మీ స్తోత్రాలు. యేసయ్య, ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేం చేస్తాడని చెప్పబడిన మాటను బట్టి మీ స్తోత్రాలు. ప్రభువా, మీరు మాకు సహాయకుడవు, మమ్మల్ని విడిచిపెట్టేవాడు కాదు. మా పక్షముగా ఉండి దేవా మీరు మాకు మేలు చేసే దేవుడు. అయ్యా, యాకోబు జీవితంలో మీరు చేసిన నాయన మరి మేలును బట్టి మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, మా జీవితకాలం అంతా కూడా మీకు సాక్షులముగా మేము ఉండటానికి మాకు సహాయం చేయండి. దేవా, కృప చూపించము, దయ చూపించము. ప్రభా, మరి ప్రార్థన అంశాలు ఉన్నాయి తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దేవా, కరుణించుము, కటాక్షించుము. మళ్ళీ మళ్ళీ సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా నాయన, మరి తన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను మీరే పరిష్కరించండి దేవా, సహాయం చేయండి. సైమన్ పీటర్ సహోదరుడి కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవా, కరుణించుము నాయన. తను కార్పెంటర్ వర్క్ చేస్తూ ఉన్నాడు, ఆ వర్క్ను దీవించి ఆశీర్వదించండి. ఆర్థికమైనటువంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నిటిని మీరే పరిష్కరించండి. మీ ఆశీర్వాదం దేవుని అనుగ్రహించండి. అలాగే పాలు రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మీ సొంత సమయంలో మీరు దర్శించి నాయన గొప్ప రక్షణ అనుగ్రహించండి, మారు మనసు అనుగ్రహించండి ప్రభా, సహాయం చేయండి. అంతేకాదు తండ్రి, శార నాయన సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను మీరే పరిష్కరించండి. తన తల్లిదండ్రులకు ప్రభా మంచి ఆరోగ్యం దయచేయండి. నాయన సహోదరికి మంచి నాయన భవిష్యత్తు దయచేయండి. యేసయ్యా, మీ వందనములు. అలాగే తండ్రి, వాళ్ళ ఇల్లు నాయన అమ్మాలని వాళ్ళు ఆశపడుతున్నారు ప్రభా, మంచి రేటు వచ్చినట్లుగా సహాయం చేయండి. దేవా, కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను.
అలాగే తండ్రి మరి Hepsiba సహోదరి కొరకు నాయన మీ సన్నిధిలో దేవా మిమ్మలను స్తుతిస్తున్నాం నాయన. ఐసీయూలో ప్రభా నుంచి ఐసీయూ నుంచి మరి నార్మల్ వార్డుకు ప్రభా మరి షిఫ్ట్ చేశారు ప్రభా, అందుకే మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చినటువంటి కొంత రికవర్ని బట్టి మీకు వందనాలు ప్రభా, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. దేవా మీరు మంచి దేవుడు నాయన, గొప్ప కార్యాలు చేసే దేవుడు. అంతేకాదు తండ్రి మరి దేవా జ్ఞాపకం చేసుకోండి ప్రభా, సహాయం చేయండి. సందీప్ కుమార్ నాయన మరి తన కొరకు ప్రభా ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు నాయన, ఇంటర్నల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ప్రభా, ఎగ్జామ్స్ చక్కగా రాయడానికి సహాయం చేయండి దేవా, కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే తండ్రి మరి బిఎస్సి ప్రభా సెకండ్ ఇయర్ నాయన మరి అశోక్ నాయన మరి చదువుతున్నాడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి, తను కూడా మంచి జ్ఞానం దయచేయండి ప్రభా, సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి దేవా, మీరే సహాయం చేసి మహిమ పొందండి నాయన. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ మా పని పాటల్లో రాకపోకల్లో తోడుగా ఉండి ప్రభా మీరే సహాయం చేయండి. గొప్ప నాయన మేలును మాకు అనుగ్రహించండి దేవా. ఈ వాగ్దానం మా జీవితాలు మీరు నెరవేర్చండి ప్రభా, సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.